అంటే సినిమాల్లో నటించడమే కాదు, సక్సెస్ అనేది వస్తేనే మనకి ఇక్కడ మన కంటిన్యూషన్ అనేది ఉంటుంది.
మన అప్పుడు భయం స్టార్ట్ అయింది నాకు. అంటే అప్పటి వరకు సినిమా వచ్చేస్తుంది, నేను చేసేస్తా పీకేస్తా అని అదొక ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా సార్.
హ్మ్.
రియాలిటీ చెక్ ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుంది. నేను కూడా సినిమాలు బాగా చేసినా, నాకు ట్రైలర్ వచ్చిన మంచిగా మంచిగా చేసినా అనుకున్నా. కానీ రియాలిటీ వేరు, వాస్తవం వేరు. సినిమా జెన్యున్గా బాగాలేకుండే వర్కౌట్ కాలేదు, అయిపోయింది. Then reality struck మీ. అప్పుడు అర్థమైంది కాన్ఫిడెన్స్ ఒకటే కాదు, దానికి there are lot of other things అని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత four five years real struggling phase sir.
హ్మ్. ఏవో కొన్ని క్యారెక్టర్స్ ఏవో చేసుకున్నారు కదా!
మూడు వందల అరవై రోజు మూడు వందల అరవై రోజుల్లో అంటే ఇక్కడికి వచ్చి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ జాబ్ చేశాను, అది సినిమాలు చేద్దామని.
వచ్చిన.
తర్వాత బంధుకు వచ్చిన తర్వాత జాబ్ కూడా మానేశాను, ఇన్కమ్ లేదు.
హ్మ్.
బంధుకు రెండేళ్ళు పట్టింది సినిమా స్టార్ట్ చేసి ఫినిష్ చేసరికి.
ఇంట్లో వాళ్ళని అడగాలంటే మొహమాటం ఉంటుంది.
మోమాటము. ఇప్పుడు నేను ఉప్పల్లో ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడానికి స్టార్టింగ్ కార్లో తిరిగేవాడిని, వెయ్యి రూపాయలు అవుతున్నాయి. ఒక పాయింట్ తర్వాత వెయ్యి రూపాయలు చాలా భారంగా అనిపించింది.
ఓకే.
బండి మీదకి వచ్చాను, వంద రూపాయలు అయిపోద్ది కదా అని. ఆ వంద రూపాయలు కూడా భారంగా అనిపించింది ఒక పాయింట్ తర్వాత. అంటే లేవు అవకాశాలు లేవు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు రోజులు మాత్రమే షూట్ చేసేవాడిని, దానికి డబ్బులు వచ్చేవి కాదు.
లేవు. హ్మ్. హ్మ్.
ప్రేమంలో చేసా, శమంతకమణిలో ఒక చిన్న రోల్ చేసా, దేనికి డబ్బు అసలు.
దేనికి డబ్బులు రాలేదా? ఓకే. హ్మ్.
తర్వాత వకీల్ సాబ్ అని చేసా, అసలు అవకాశాలే రాలేదు. కాకపోతే ప్రతిరోజు ఏదో అవకాశం ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ డైరెక్టర్ సినిమా చేద్దాం చేద్దాం, ఒకటే రోజు సార్, ఒకటే రోజు.
వకీల్ సాబ్‌లో ఎన్ని రోజులు చేశారు మీరు? ఒకటే రోజు. హ్మ్.
అంటే ఎవ్రీ డే ఏదో ఆపర్చునిటీ ఉన్నట్టే అనిపిస్తుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది అన్నట్టే అనిపిస్తుంది. అసలు సంవత్సరం తిరిగే వరకు ఏం కాదు, ఆ హోపే నడిపిస్తుంటుంది సినిమా వాళ్ళని.
అవును.
ఏదో ఇంకా రేపు అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది.
ఇది వచ్చి రావటం అనేది ఒక ఊబి. ఊబిలో దిగినట్టే. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళటం అంటే కష్టం.
అక్కడ నుంచి ఇంకొక పాయింట్లో వదిలేద్దాం అనుకున్న ఇండస్ట్రీ అయిపోయింది, ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి. ఇంట్లో వాళ్ళ ఒక పాయింట్ తర్వాత ఫ్యామిలీ కూడా బాగా అంటే
అంటే యాక్చువల్‌గా అప్పటికే మీకు పెళ్లి సంబంధాలు చూడటము ఇయన్నీ జరిగి ఓ మూడు, నాలుగేళ్ళు గడిచిపోయి ఉంటాయా?
అంటే గడిచిపోయాయి.
హ్మ్.
నా మొన్నటికి ఎనిమిదేళ్ళు అవుతుంది సార్.
అదే అదే. హ్మ్.
ఒక పాయింట్ Still bachelor.
ఇప్పుడు ఇప్పటికి స్టిల్ బ్యాచిలర్. ఆ!
ఒక పాయింట్ తర్వాత నా నా ఎగ్జిస్టెన్స్ కూడా అంటే వీడు ఇంకా ఇంకా వీడు వేస్ట్, ఎందుకు పనికిరాడు, అందమైన బ్యూటిఫుల్ కెరీర్ని వదిలేసుకొని వాడి జీవితమే కాకుండా వాళ్ళ అమ్మా నాయన జీవితం కూడా నాశనం చేసిండు వీడు. వాళ్ళు డైరెక్ట్ డైరెక్ట్ డిపెండెంట్ ఆన్ మీ కదా సార్.
ఫస్ట్ వచ్చేది ఇదే వస్తది. అవును.
ఏ తల్లికైనా, మధ్యతరగతి తల్లికైనా తండ్రికైనా వీడు జాబ్ చేస్తే మన లైఫ్ కొంచెం బెటర్ అవుతుంది అనే హోప్ ఉంటుంది.
అంతే.
జాబ్ చేసినట్టే చేసి నేను <laughs> వచ్చేసా చూపించి అలా.
వాళ్ళకి ఆశ చూపించి అట్లా వెనక్కొచ్చేసారు.
ఇంకా మా డాడీ ఊర్లో ఇల్లు కట్టుకుందాము అనే ప్లాన్లలో ఉన్నప్పుడు నేను వచ్చేసాను వెనక్కి. ఇంకా వాళ్ళ ఆశలన్నీ ఇంకా వదిలేసుకున్నారు. ఇంకా నా ఇంకా వీడు అయిపోయింది, మా జీవితం ఇంతే అని వదిలేసుకున్నారు.
హ్మ్.
ఇంకా అదే ఏ దేవుడు తలుచుకున్నాడో ఏంటో మరి thirty weds twenty one వచ్చింది. అక్కడ నుంచి
ఆ వెబ్ సీరీస్ మొత్తం కె మార్చేసింది అది.
మార్చేసింది సార్.
హ్మ్.
సో, అక్కడి నుంచి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి లీడ్ ఆర్టిస్ట్‌గా మీకు.
అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే కాన్ఫిడెన్స్ ఒకటే సరిపోదు సార్. ఇక్కడ ఎక్కడో తెలియని అదృష్టం కూడా ఉండాలి, లేకపోతే ఉండాలి ఉండాలి.
ఓకే. ఆ లక్ ఫ్యాక్టర్ కూడా ఉండాలంటారు. ఓకే.
ఎందుకంటే కొన్ని లక్షల మంది వస్తారు సార్.
రైట్. అవును.
నా తర్వాత నా నాకంటే ముందు యాక్టర్స్, నేను వచ్చి ఎవరైతే యాక్టర్స్ని అవకాశం కోసం అడిగినా వాళ్ళు ఇంకా అక్కడే ఉండిపోయారు, నేను ముందుకు వచ్చేసాను.
హ్మ్.
వాళ్ళు బ్యాడ్ యాక్టర్స్ అని కాదు, నేను గొప్ప యాక్టర్ అని కాదు.
అదే.
ఆ టైము ఆ లక్ ఫ్యాక్టర్ అనేది ఎక్కడో ఏదో కలిసి రావాలి సార్. దానికి there is no logic ఇక్కడ.
అవును.
నన్ను అడిగితే నాకు చెప్పలేము అసలు ఎందుకు వర్కౌట్ అవుతుంది ఏం తెలియదు.
<chuckles> ఎవరికి ఎవరికి తెలియదు. ఎవరైనా అదే చెబుతారు. అదొకటి కలిసి రావాలని. అంటే నమ్మని వాళ్ళు ఉంటారు. ఇది లక్కుని ఇది అంతా నమ్మని వాళ్ళు. హార్డ్ వర్క్, నా హార్డ్ వర్క్ అంటే నేను వదలకుండా ఉండటం వల్ల.
అది కన్సిస్టెన్సీ పర్సిస్టెన్స్ అంటారు సార్, అదొకటే
ఆ! మీరు వద మీరు ఇక్కడ వదిలేది ఇంక నాకు లాభం లేదని వెళ్ళిపోతే అంతే అయిపోయినట్టు. మీరు వదల్లా మీరు.
పట్టుకొని ఉండాలి అంతే.
అంతే.
ఏదో ఒకటి ఇటు ఇది ఈ చేయితో పట్టుకోవాలి, ఈ చేయి, you just have to hold on to it.
ఏ ఒక టైం వస్తది. <chuckles> అవును.
కానీ అది కూడా నేను కరెక్ట్ అన్నాను సార్, ఎందుకంటే పట్టుకొని పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఏదో ఒకటి ఇప్పుడు నాకు తెలిసిన యాక్టర్సే వాళ్ళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు థర్టీ ఫైవ్ ఫార్టీ దగ్గరకు వచ్చారు, ఇంకా పట్టుకొని ఉన్నారు, అవకాశాలు లేవు.
కరెక్టే. హ్మ్. అవును.
అంతెందుకు సార్, మన శంకర్ అన్న ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాడు ఇండస్ట్రీలో.
హ్మ్.
మన సినిమాలో
మన మన సినిమాలో
హిందీ సినిమాలు.
శంకర్ అన్న క్యారెక్టర్ చేసిన అతను,
చేసిన శంకర్ అన్న.
ఆ! హ్మ్.
ఆయన ఒకటే ఒక మీమ్ వైరల్ అయింది. ఆ మీమ్లో కనిపిస్తాడు తప్పితే ఏ సినిమాలో చేశాడో నాకు తెలియదు.
ఓకే.
ఆయన మొన్న స్టేజ్ మీద ఎమోషనల్ అవుతుండే, నేను ముప్పై సినిమాలు ఎన్ని చేసినా
అదే ఇరు అదే ముప్పై సినిమాల వరకు చేశాను, ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇన్నేళ్ల ఫలితం, అంటే తపస్సు ఫలితం ఈ క్యారెక్టర్ అని కొంచెం ఏడ్చేటి పాపం
అదే.
కన్న నీళ్ళు పెట్టుకున్నాడు.
అదే. హ్మ్.
అంటే ఆయనకు ఇప్పుడు అక్షర మనకు షరతులు వర్తిస్తాయి సినిమాల అదృష్టవశాత్తు
అంటే ఒక ఏమో
మంచి క్యారెక్టర్.
మంచి క్యారెక్టర్ పడింది ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్.
పడింది.
ఇది పడకపోయి ఉంటే ఇంకా ట్వంటీ ఇయర్స్ అయినా ఆయన అలాగే స్ట్రగుల్ అవుతుండేవాడు.
ట్వంటీ.
అవును. అవును. అవును.
సో అది వర్కౌట్ అవుతుంది, అవ్వచ్చు అవ్వకపోవచ్చు,
మీరన్నట్టు అదే కలిసి రావాలి.
అంతే సార్.
ఓకే. లక్ అనేది కూడా కలిసి రావాలంటారు.
అదే ఇప్పుడు హార్డ్ వర్క్ అందరూ చేస్తారు.
హ్మ్.
అన్న మేల్ నర్స్గా చేశాడు. మీరు చూడండి, అంటే the transformation అంటే చేంజ్ ఓవర్, నర్స్ డైరెక్టర్ అవ్వడం ఏంటి సార్? ఏదైనా లింక్ ఉందా?
అవును.
జర్నలిస్ట్గా చేశాడు, ఇక ఏదో రాస్తుంటాడు, ఏదో చేస్తుంటాడు. అక్కడి నుంచి ఇక్కడికి డైరెక్టర్ అవ్వాలనే తపన ఉన్నా ఏదో రకంగా చేసుకుంటూ కూడా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే హరికృష్ణ అన్న రూపానో ఇంకేదో రూపానో ఇవాళ వర్కౌట్ అయింది.
అవును. హ్మ్.
నాకు టాలెంట్ ఉంది కాబట్టి నేను డైరెక్టర్ అవుతాను, ఎక్కడో ఏదో కలిసి వచ్చింది కాబట్టి ఇవాళ మేమిద్దరం ఇట్లా కూర్చొని మాట్లాడుతున్నాం.
రైట్.
సో ఇక్కడ there is no hard and fast rule. ఒక బర్నింగ్ డిజైర్ ఉంటే ఇందులో ఉండాలి, లేకపోతే లేదు.
ఆ! సో, వీటిల్లో మీకు అంటే ఈ క్రమంలో చాలామందికి మీరన్నట్టు లక్ కలిసి వచ్చి ఇట్లా అయ్యారు. అంటే అంతకుముందు వీటిలో అవమానాలు లాంటివి జరిగినాయా? మీరు అట్లా ఫేస్ చేసారా?
చాలా చాలా సార్, చాలా. అదే చెప్తున్నా, ఒక పాయింట్లో అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా లేదు ఇంకా. అంటే ఇండస్ట్రీలో అయితే కొంతమంది మీరు నమ్మరు, ఒక ఒక సిరీస్ చేశాను సార్, అది సిలిమంక్స్లో ఎక్కడ ఉంది, సునీల్ అనే డైరెక్టర్ తోటి, it's my life అనేది ఉంటుంది.
హ్మ్.
నాకు పర్సనల్గా బాగా ఇష్టం అది.
ఓకే.
అంటే thirty weds twenty one కంటే ముందు ఒక సిరీస్ చేస్తే అది ఎవరికి తెలియదు. నాకు ఆ సిరీస్ పర్సనల్గా బాగా ఇష్టము. నాకు నా నేను బాగా చేసిన అందులో అని నేను అనుకుంటా. నాకు తెలిసిన ఒక వ్యక్తి, ఇప్పుడు ఆయన కూడా ఇండస్ట్రీలోనే is also there.
హ్మ్. Okay.
అది చూసి అసలు యాక్టింగ్ రాదు చైతన్య, కష్టం నువ్వు ఇది అంటే మిగతా వాళ్ళందరికీ చాలా నచ్చింది. ఆయన చూసి అసలు నీకు ఏదో యాక్టింగ్ గురించి తెలిసినట్టు, ఆ కష్టం అసలు చాలా తేల్చేశాడు.
నువ్వు పనికిరావన్నట్టు తేల్చేసాడా? హ్మ్.
ఇప్పుడు ఆయన్నే మళ్ళీ నేను సినిమా కోసం అడుగుతున్నాడు, అది వేరే విషయము. అంటే మీకు అలాంటి అవకాశాలు వచ్చేదైనా చేస్తేనేమో మనకు అప్పుడంటే మనం సక్సెస్ కాదు ఏం కాదు కాబట్టి అందరు మనల్ని
ఓకే. ని- నిజమే. ఎందుకంటే నేను పేరు చెప్పలేను కానీ ఒకరి పేరు చెప్తా, ఇంకోరు అవతల పేరు చెప్తా. కానీ విజయ్ దేవరకొండ విషయంలో కూడా అదే జరిగింది. అంతకుముందు లేరు నేను చేయను అన్న వ్యక్తే మళ్ళీ ఈరోజు చేస్తున్నారు.
చేస్తున్నారు. అదే సార్, అంటే ఇక్కడ సక్సెస్ స్పీక్స్.
ఉమ్, అదే.
మనకు ఎంత మంచి యాక్టర్ అయినా, ఎంత మంచి హావభావాలు ఎక్స్ప్రెషన్స్ పెట్టినా సక్సెస్ ఒకటే మ్యాటర్ అవుతుంది.
అవును.
సక్సెస్ కానంత వరకు నిన్ను people will take you for ride, అవమానాలు అవుతుంటాయి. అప్పుడప్పుడు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా నీకు ఉండదు ఇండస్ట్రీలో.
అవును.
మనం ఫేస్ చేసే కొన్ని సిచ్యువేషన్స్లో తట్టుకోరు.
ఉమ్, ఉమ్. అంటే వాటన్నిటిని కూడా తట్టుకొని ఉండాలి.
అంటే ఏమైందంటే సార్, ఒక ఆస్ట్రేలియాలో ఒక మంచి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉన్న ప్లేస్ కాడికి వెళ్ళొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో అదే సార్, అంటే మీరు మెయిన్ లీడ్ అయితే అంటే ఎట్లే ఉంటుంది, if you are the hero you will get పక్కన వాళ్ళు
అవును. అదే మీరు ఎవరినైతే అభిమాని చిన్నప్పుడు అభిమానించారో అదే చిరంజీవి స్టార్టింగ్లో ఎన్ని స్ట్రగుల్స్ పడ్డారో ఆయన చాలాసార్లు చెప్పారు.
యా యా
అది ఏ దేనికి అంటే ఆయన ఆత్మాభిమానం దెబ్బతిన్న సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును సార్.
కానీ ఆయన ఏమి ఏంటి యాక్టర్ కావాలటం. సో దానికోసం ఆయన అలా ఉన్నాడు, కష్టపడ్డాడు, ఫలితం అందుకున్నాడు.
నేను ప్రేమం కోసం పోయినప్పుడు నాకు క్యారవాన్ కూడా లేదు. అంటే అప్పుడు నా గోల్ ఏంటి సార్, ఏదో ఒక రోజు నేను క్యారవాన్లో ఉండాలి అంతే, అలాగే ఉండేది.
ఓకే. అదే అదే
ఎందుకంటే యాక్టర్స్ అందరూ క్యారవాన్లోకి వెళ్తున్నారు, మాకేమో బయట చీరలేసి షార్ట్ అయిపోగానే
కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఇది. ఉమ్.
నేను ఆస్ట్రేలియాలో చదువుకుని వచ్చిన, ఆమె ఎంబీఏ గ్రాడ్యుయేట్, అసిస్టెంట్ హెచ్ఆర్గా చేసిన కాస్కో అనే దానిలో నా ముందు వాళ్ళు క్యారవాన్లోకి వెళ్తుంటారు, నాకేమో చీరలు ఇట్లా పడేస్తున్నాను అంటారు.
ఉమ్.
దట్ అలాంటి సందర్భాలు చాలా you feel వెరీ చాలా బాధేస్తాయి సార్.
మన మనసుకి అంటే కలుక్కుమంటుంటుంది కదా హృదయం. ఉమ్, ఉమ్.
ఈ డిఫరెన్షియేషన్ ఇండస్ట్రీలో ఉంది, అది ఎవరు ఇంకా దాన్ని ఎవరు తీయలేము.
ఉమ్.
ఇప్పుడు నేను యాక్టర్గా ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు నేను హీరో అయిన తర్వాత నాకు క్యారవాన్ ఉంటుంది, పక్కన పక్కన వాళ్ళని అలాగే చూస్తుంటారు.
సేమ్ ఇప్పుడు మీ- అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో ఇప్పుడు మీరు క్యారవాన్లోకి
ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఫీల్ అవుతారు.
కంటిన్యూషన్ క్యారెక్టర్లు ఉంటాయి. అదే అదే
వెళ్తుంటే అలా ఫీల్ అయ్యి ఉంటారు.
అది కూడా ఏంటంటే సార్, ఇప్పుడు అప్పుడేంటి ఒక టేబుల్లో హీరో ఇలాగుండే లేకపోతే క్యారవాన్ లేదు, ఫ్రెండ్స్ క్యారెక్టర్ అనేసరికి పెద్ద నీకు ఆ మిగతా వాళ్ళతో కూర్చొని వస్తే లేపించి ఆ పక్కనకి వెళ్ళమనడం ఇట్లాంటివన్నీ జరిగినాయి.
Okay.
You get very much humiliated. ఆ రోజు ఒకటి రెండు సార్లు తినను కూడా తినలేదు నేను.
ఉమ్.
అంటే ఆ డిఫరెన్స్ అది ఇప్పుడు మనం we can't eradicate it from industry, but అలాంటి పార్ట్ ఆఫ్ this industry అది అవమానమా లాగా ఫీల్ అవుతామా లేకపోతే ఛాలెంజ్ లాగా తీసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్తామా?
అవును.
ఆ రోజు నేను ఆ స్టేజ్ దాటి ఈ స్టేజ్కి వచ్చా, బట్ ఇప్పుడు ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా అది ఫేస్ చేస్తున్నారు.
ఉంటారు. అవును. హ్మ్.
సో
అంటే నిజంగా ఇప్పటికి కూడా ఇది నిరంతర యుద్ధం లాంటిదే.
అవును,
మీరు సక్సెస్‌ఫుల్ అలా వెళ్తూ వరుసగా సినిమాలు చేస్తూ వెళ్తున్నంతకాలం బానే ఉంటది. వన్స్ మళ్ళీ మీకు వరుసగా ఒక రెండు మూడు పడ్డాయి అనుకోండి,
ఆగినాయి అనుకోండి.
మళ్ళీ ఆ!
That is why నేను ఫస్ట్కి వెళ్ళి కూడా మీరు అబ్జర్వ్ చేసి ఎందుకు మల్టిపుల్ క్యారెక్టర్స్ అని అంటే, my aim is to do films. Hit ఆ ఫ్లాపా అనేది ఒక మంచి సినిమాలు చేసుకుంటూ పోవాలి అంతే.
అదే. అదే.
ఇప్పుడు నాకు నాలుగు సినిమా అందరు అనుకోవచ్చు ఒక ఐదు సినిమాలు వరుసగా పెట్టున్నాయి రిలీజ్కి అంటే, నేను ఒక సినిమా ఇప్పుడు షూట్ చేసినా చేయకపోయినా, నాకు ఈ సంవత్సరం మొత్తం అవకాశాలు లేకపోయినా ఈ సంవత్సరం మొత్తం నా సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాం.
హ్మ్. రిలీజ్ అవుతుంటే జ జనానికి కనిపిస్తుంటది మీకు.
ఏదో ఒకటి వర్కౌట్ అయ్యి మళ్ళీ దాని నుంచి ఇంకొక one two years shelf life పెరగవచ్చు.
అవును.
ఆ గ్యాప్ ఫిల్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉన్నప్పుడే చేయాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇందులో ఏదో ఒకటి మిస్ అయింది అనుకోండి, మనకు ఇప్పుడు అంటే దేవుడి దయ వల్ల back to back back to back అవకాశాలు వస్తున్నాయి. ఏదో ఒక పాయింట్ ఏదో ఒక రోజు వస్తుంది, ఒక సంవత్సరం మొత్తం సినిమా ఉండదు నాకు నాకు తెలుసు, అది నాకనే కాదు ఎవరికైనా జరగవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి సందర్భంలో కూడా జనాలకు రెగ్యులర్గా కనిపిస్తున్నారంటే నీ సినిమా నువ్వు నీ సెట్ ఆఫ్ ఫిల్మ్స్ పెట్టుకోవాలి.
అవును. హ్మ్.
అప్పట్లో కృష్ణ గారు చేసేవారు టక్ టక్ టక్, వాళ్ళకి హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు, నీ పర్ఫార్మెన్స్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేసావా లేదా.
అదే.
సో
అంటే మీ దగ్గరికొచ్చిన వాటిల్లో మీకు బెస్ట్ అని పెట్టి చూజ్ చేసుకోవటం ఒకటి
బెస్ట్ అంటే అన్ని బెస్ట్ అనిపించకపోవచ్చు సార్, కొన్ని యావరేజ్ ఉన్నా కూడా మన ఆ యాక్టర్ కాన్ఫిడెన్స్ ఎట్లుండాలంటే దీన్ని నేను I can,
చేయాలి. అవును.
నెక్స్ట్ లెవెల్
హ్మ్.
నాని గారు చేస్తారు
ఎన్హాన్స్ చేయాలి. హ్మ్.
యావరేజ్ స్క్రిప్ట్స్ అయినా కూడా నాని గారు వాళ్ళ నాని పర్ఫార్మెన్స్తో మనకు మంచిగా అనిపిస్తాయి అవి కొన్నిసార్లు.
హ్మ్. అవును. అవును.
సో ఒకసారి ఒక్కొక్కసారి కథ బాగుంటుంది, డైరెక్టర్ అంత స్ట్రాంగ్ అనిపించకపోవచ్చు మనకు, అరే ఈయన క్యారీ చేయగలుగుతాడా లేదా. అట్లాంటప్పుడు డైరెక్టర్తో మాట్లాడి కొంచెం ఓపెన్గా ఉన్నాడంటే చేసేస్తా, ఎందుకంటే I know కథ బాగుంది, నేను ఇంప్రూవైజ్ చేసుకుని చేసుకోగలుగుతాను. కొన్నిసార్లు కథ యావరేజ్గా ఉంటుంది, డైరెక్టర్ స్ట్రాంగ్ ఉంటాడు,
హ్మ్. అవును.
అప్పుడు కూడా you will work out, ఎందుకంటే డైరెక్టర్కి ఉన్న విజన్ బాగుంటుంది కాబట్టి యాక్టర్ కూడా చేసుకోగలరు,
కథ అంత బలంగా లేకపోయినా నరేషన్ తోటి, కథనంతోటి దాన్ని బాగా చేయగల కెపాసిటీ ఉండదు.
చేయగలడనే. ఇవన్నిట్లలో ఓకే నేను దీన్ని I can take it to ఇంకొక రెండు మెట్లు పైకి తీసుకెళ్ళగలను, ఇదైతే ఎక్కడో లైకబిలిటీ ఉంటుంది జనాలకి నచ్చుతుంది అని అనిపించినప్పుడు ఒప్పుకోండి. కొన్ని స్ట్రైట్ అవే రిజెక్ట్ చేసినవి కూడా ఉన్నాయి సార్. అంటే అసలు ప్రొడ్యూసర్స్ ఉండే
ఓకే.
మనదే కేటగిరీకి వస్తుందండి అన్ని అన్ని కేటగిరీ.
మనదా నాకు
<chuckles>
లేదు నాకు కథ కథ నచ్చింది, దర్శకుడు నచ్చింది కాబట్టి ఈరోజు ఈ సినిమా గురించి ఇంతగా మాట్లాడుతున్నా.
ఈశ్వరుడు. అవును. అదే.
కొన్ని కథలు ఇది ఏంటంటే సార్, ఇది this is not direction చేస్తున్నట్టు కాదు, ఇది this is more like ఒక కథ. మనం ఇప్పుడు we are all fascinated, we are all story lovers sir.
అవును.
మనం కథలు చిన్నప్పుడు ఈ సినిమాలు నేను కథలు చదివేవాళ్ళం, బుక్కులు చదివేవాళ్ళం, చందమామ కథలు కావచ్చు, ఇంకా బుక్లు. ఈ సినిమా ఎట్లుంటారంటే ఒక కథ చెప్తున్నట్టు ఉంటుంది.
Okay.
It is not a fantasy world ఏదో క్రియేట్ చేసినట్టు కాకుండా ఒక సమాజంలో అరే ఇట్లా చిరంజీవి అంటాడు ఉండరా, వానికి ఒక హక్కు ఉండే
ఓ నలుగురు కూర్చో మన చుట్టూ కూర్చోబెట్టుకుని కథ చెప్తే ఎలా ఉంటుంది అలా ఒకట శ్రద్ధ కూర్చొని వింటూ ఉంటూ ఉంటాం కదా.
ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనిలో యాజ్ ఎ డైరెక్టర్ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. కొందరు విజువల్గా బ్యూటీ చేస్తారు, కొందరు అక్షర్ అన్న స్టైల్ ఏంటంటే అదే ఇంతకుముందు నేను మాట్లాడుతున్నట్టు చాలా రిలే రియాలిటీకి దగ్గరగా రిలేటబుల్గా ఉండే సినిమా, అంటే ఒక వెరీ ఆర్గానిక్ సినిమా లాగా అనిపిస్తుంది.
అదే. రైట్.
సో ఈయన జానర్ అది, ఈయన స్టాంప్ అది, నేను సినిమా ఇలా చేస్తా.
అదే. అంటే మసాలాలు మాకు అట్లాంటివి కాకుండా
ఇప్పుడు త్రివిక్రమ్ గారిది ఒక ఒక కైండ్ ఆఫ్ స్టైల్, ఇప్పుడు అక్షర్ అన్నది ఈ కైండ్ ఆఫ్ స్టైల్. నెక్స్ట్ ఏదైనా సినిమా చేసినా నాకు తెలిసి ఈ భావజాలం ఖచ్చితంగా అందులో కూడా ఉంటుంది, ఏదో ఒక దగ్గర ఏదో సీన్లోనో ఏదో సన్నివేశంలోనో ఆయన స్టైల్ ఆఫ్ మేకింగ్ ఇది. సో నాకు ఇలాంటి సినిమాలు అంటే బాగా ఇష్టం, ఇలాంటి మేకర్స్ అంటే బాగా ఇష్టం.
అదే.
I enjoy this kind of cinema.
Okay.
నేను పోయి ఇప్పుడు పెద్ద పెద్ద అనిమల్ గన్లా పెంచి ఉంటుంది అదే ఒకసారి, బట్ ఇలాంటివి కూడా this is more మనసుకి బాగా
అదే. అంటే ఇప్పుడు మీరు యాక్షన్ సినిమాలు చేయాలి,
యాక్షన్ సినిమాలు.
ఉంది సార్. యాక్షన్ సినిమాలు చేస్తాను, యాక్షన్ ఫైట్స్ అవి కూడా చేస్తాను.
ఫైట్లు చేయాలి బాగా అసలు.
కాకపోతే అది చేయడానికి అరవై మంది ఉన్నారు కదా సార్, అరవై మంది హీరోలు ఉన్నారు. ఇప్పుడు నేను కూడా మళ్ళీ వెళ్ళి నేను యాక్షన్ చేస్తా, నేను ఫైట్.
అదే. కానీ ఇప్పుడు చాలామంది హీరోలు అలా ఏం అనుకోవట్లేదు నిజంగా చెప్పాలంటే.
అవును.
కొత్త కొత్తగా చేయాలి మనం, కథలతోటి రావాలి, ఆ టేస్ట్ ఉన్న హీరో అనిపించుకోవాలనేది ఒకటి కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
అవును సార్, ఎందుకంటే ఎవరి స్లాట్ వాళ్ళకి ఉంట ఉంది, అలా క్రియేట్ చేసుకోవాలి సార్. లేకపోతే అందరు వెళ్ళి ఒకటే సర్కిల్లో కొట్లాడతారు, నేను ఫైట్ చేస్తా అంటే వర్కౌట్ అవ్వదు. There are stars, star image మీద నడిచే సినిమాలు అంటే అలాంటి వాళ్ళు యాక్షన్ ఫ్లిక్స్ కానీ ఏం చేసినా వర్కౌట్ అవుతుంది.
అదే
ఇప్పుడు నేను నాకు ప్రొడ్యూసర్ వచ్చి నా మీద యాభై కోట్లు పెడతా హై అండ్ యాక్షన్ సినిమా చేద్దామన్నా నేను చేయను, ఎందుకంటే ఆడియన్స్ యాక్సెప్ట్ యాక్సెప్టబిలిటీ ఉండదు.
అదే యాక్సెప్టెన్స్ అనేది ఉండాలి కాబట్టి. అవును.
సో మన స్థాయి ఏంటి, మన స్ట్రెంగ్త్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి తెలియాలి యాక్టర్కి. నేను ఈ స్లాట్లో ఉన్నాను, fortunately or unfortunately God has put me in that slot.
అదే.
అరే నువ్వు ఒక ఫ్యామిలీ హీరోగా స్థిరపడిపోరా అన్నాడు. ఓకే, నేను అదే అందులోనే ఉంటా, ఏదో అందరి ద్రాక్ష కోసం వెళ్ళడం ఎందుకు సార్
ఓకే. అంటే ఒక పెట్టేసుకున్నారా మీరు, ఒక స్టాంప్ వేసుకున్నారా ఏంటి?
అంటే అందరూ అంటున్నారు కదా అదే బాగుంది ఇలాగే సెట్ అయిపోదామని చెప్పి.
ఓకే. ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ నచ్చే, అందరూ కలిసి కూర్చొని చూసే సినిమాలు.
యా అదే సార్, అదొకటే టార్గెట్, యాక్టర్గా అందరూ కలిసి చూడగలిగే సినిమా. మరి మీరు అడగవచ్చు ముద్దు సీన్ ఉంది, ముద్దు అనేది చాలా కామన్ అయిపోయింది సార్ ఇవాళ రేపు, it has become very natural.
సరే. <laughs> అదే అదే. సో దాన్ని కూడా ఇప్పుడు యాక్సెప్టబిలిటీ పెరిగింది దానికి.
దానికి యాక్సెప్టబిలిటీ పెరిగింది.
అదే అదే.
అంటే మన ఓటీటీ మహిమ అని అనుకోవాలి. అందరూ ఈ మూడు సంవత్సరాల్లో
ఓటీటీ అంటే ఓటీటీలో రెండు రకాలు వచ్చినాయి. ఇటు ఈ అప్డేటెడ్ వచ్చింది, at the same time content based సినిమాలకి మంచి
అదే ఉంది. అవును. ఇప్పుడు మళ్ళీ దాంట్లో కూడా అంటే నిన్నటిదాకా క్రైము, వైలెన్సు, సెక్స్ అనేది ఎక్కువ రాజ్యం చేస్తూ వచ్చాయి.
సార్.
ఇప్పుడు మంచి కంటెంట్ తోటి వస్తున్నాయి, కొన్ని వస్తున్నాయి, మంచి మంచి వస్తున్నాయి. తెలుగులో కూడా వస్తున్నాయి, తెలుగులో మంచి.
వస్తున్నాయి. అవును, మంచి
తెలుగులో కూడా వస్తున్నాయి. అది ఓటీటీ పుణ్యమాని మనం ఎప్పుడు పక్క సినిమాల, పక్క రాష్ట్ర సినిమాల మీదనే మోజు ఎక్కువ ఉండేది.
అదే.
పొరుగింటి పుల్లకూర అన్నట్టు మన దగ్గర ఎంత మంచి సినిమాలు వచ్చినా you still talk about other language films. ఇప్పుడు ఆ కల్చర్ పోయి మన సినిమాలు కూడా చిన్న సినిమాలు, మ్యాడ్ లాంటి సినిమాలు కావచ్చు, బలగం లాంటి సినిమాలు కావచ్చు, కీడాకోల లాంటి సినిమాలు కావచ్చు, they are they are making a mark and people are liking them.
ఎస్. అవును అవును. సామాజిక వర్గం లాంటిది,
సామాజిక వర్గం to
సామాజిక మంచి
different different genres అవును.
some extent Polimera two was also a good film. So people are encouraging good content
అవును అవును.
గా
films.
Good content.
నేను గామి కూడా కదా, ఇప్పుడు గామిని చూస్తున్నారు
గామి.
Gaami Gaami collection చూస్తున్నారు.
అవును,
అంత
చూస్తున్నారు.
అది
ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ అయినా కూడా Gaami is doing well.
అవును, త్వరలో బ్రేక్ ఈవెన్ కాబోతుంది, అది లాభాల్లోకి రాబోతుంది, కమర్షియల్గా వైబుల్ అవుతుంది అది
Yeah, అది
అది
అక్కడ.
అంత ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ కూడా కమర్షియల్గా వయబుల్ అవ్వడము it's a very you know interesting thing, good thing ఇండస్ట్రీకి చాలా
అదే గుడ్ థింగ్ అనమాట మనకి. వినటానికి కూడా చాలా
చాలా
మంచి
బాగుంది అది వినటానికి.
బాగుంటుంది అట్లా. అది
గామి హిట్ అవుతుంది అంటారా అని
హైలీ ఎక్స్పెరిమెంటల్ ఫిలిం.
అవును
అనేటప్పటికి సంతోషం వేస్తుంది ఒక రకమైన.
అవును
ఓకే, మనం
అవును మనకు.
అవును సార్.
చెయ్యొచ్చు, మనం మనం మనకు మంచి కంటెంట్ తోటి రావచ్చు అనేది వస్తుంది. సో మీరు అంటే యాక్టింగ్ అయినా ఒకవేళ డైరెక్షన్ కూడా ఏమైనా ఆలోచన ఉందా మీకు?
లేదు సార్, నా I mean actor only, I can't.
అంతేనా?
అంతే, నా పని యాక్టింగ్ చేయడం, యాక్టింగ్.